హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel Madhu's Nature. ఏం చేస్తున్నారండి? అందరూ బాగున్నారు కదా? ఈ వీడియోలో వచ్చేసి ఒక మంచి పచ్చడి అయితే కనుక చేసి చూపిస్తానండి మీకు. అది వచ్చేసి కొత్తిమీర, వంకాయ అలానే టమాటా combination అనమాట. ఇది మనం మిక్సీలో చేసినా కూడాను రోటి పచ్చడి టేస్ట్ అయితే వస్తుంది. అలా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. ముందుగా అయితే మనం ఒక బాండి పెట్టుకొని అందులో కొద్దిగా ఆయిల్ వేసుకొని నాలుగు వెల్లుల్లిపాయ రెమ్మలు, ఒక స్పూను జీలకర్ర, అలానే ఒక స్పూను పచ్చిశనగపప్పు, ఒక స్పూను పచ్చి మినప్పప్పు కూడా వేసుకోండి. వేసుకుంటే వల్ల టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. తర్వాత పచ్చిమిరపకాయలు అయితే కనుక ఒక అర డజన్ పచ్చిమిరపకాయల వరకు కట్ చేసుకొని వేసుకోండి. దాని తర్వాత పెద్ద వంకాయలు అయితే కనుక ఒకటి వేసుకోండి. చిన్నవి అయితేను రెండు మూడు వంకాయలైనా వేసుకోవచ్చు. నాకైతే కనుక ఇక్కడ తెల్ల వంకాయలు దొరక్క మన పర్పుల్ కలర్ ఉంటాయి కదా పొడుగు వంకాయలు, వాటిని అయితే వేసుకున్నాను. అవి కూడా టేస్ట్ అనేది చాలా బాగా వచ్చింది. నేనైతే ఒక మూడు వంకాయలు తీసుకున్నాను, అవి చిన్నవి కాబట్టి. అలానే ఒక రెండు మూడు టమాటాలు, ఇవి వచ్చేసి ఒక రెండు కట్టల కొత్తిమీరకి అనమాట. చిన్న సైజు కట్టలు ఉంటాయి కదా, రెండు కట్టల కొత్తిమీరకి అయితే తీసుకున్నాను. టమాటాలు వంకాయలు బాగా మగ్గిపోయిన తర్వాత అప్పుడు కొత్తిమీర అయితే కనుక కట్ చేసుకొని వేసుకోవాలండి. కొత్తిమీరలో ఉన్న వాటర్ అంతా కూడా బాగా ఎగిరిపోయిన తర్వాత మనము ఉప్పు అనేది యాడ్ చేసుకోవాలి. లేదంటే కనుక నీరు అనేది బాగా ఎక్కువ వచ్చేస్తుంది, ఎక్కువ టైం పడుతుంది అదంతా ఎగరడానికి. నీరంతా బాగా ఎగిరిపోయిన తర్వాత కొద్దిగా చింతపండు వేసుకొని మనం మిక్సీ చేసేసుకుంటే సరిపోద్ది. నాకైతే కనుక ఇక్కడ చింతపండు గుజ్జు ఉంది కాబట్టి దాన్ని వేసుకుంటున్నాను. మనము వేయించుకొని పెట్టుకున్న ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడాను బాగా చల్లారిన తర్వాతనే మిక్సీ పట్టుకోవాలండి. వేడివేడిది మిక్సీ పడితే కనుక అది బాగా పేస్ట్ లాగా ఏదో గోరింటాకు ఉంటుంది కదా, అలా పేస్ట్లా అయిపోద్ది అనమాట. అలా కాకుండాను మనకి రోటి పచ్చట్లాగా టేస్ట్ అయితే రావాలంటే ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఇలా బాగా వాటర్ అంతా ఎగిరిపోయిన తర్వాత మిక్సీ పట్టుకుంటే కనుక ఉప్పు వేసుకొని కొద్దిగా చింతపండు వేసుకొని సేమ్ రోటి పచ్చడి టేస్ట్ అయితే వస్తుందండి. ఇందులోకి ఒక ఉల్లిపాయ చక్క సన్నగా తరుక్కొని పచ్చట్లో మిక్స్ చేసుకొని తింటే మాత్రం అద్దరిపోద్ది అనమాట. కొద్దిగా నెయ్యి చుక్కేసుకొని ఇంక అసలు ఏం కూరలు ఏం అవసరం లేదు. నేనైతే ఉల్లిపాయలు అవి కట్ చేసి కలపలేదండి పచ్చట్లోని, ఎందుకంటే అప్పటికే మధ్యాహ్నం రెండు అయిపోయింది. బాగా ఆకలి వేసేసి ఇంకా అలానే వేసుకు తినేసాము. టేస్ట్ మాత్రం అదిరిపోయింది. మీరు కనుక పచ్చడి ప్రిపేర్ చేసుకుంటే కంపల్సరీ ఉల్లిపాయ కట్ చేసుకొని కలుపుకుని తినండి, చాలా బాగుంటుంది టేస్ట్. కంపల్సరీ ట్రై చేయండి. Thank you for watching.